ఎటువంటి అంచనాలు లేకుండా వచ్చి బాక్సాఫీస్ వద్ద సంచలనం సృష్టించింది mahavatar narasimha. ఈ సినిమాకు అశ్విన్ కుమార్ దర్శకత్వం వహించగా సుమారు ముప్పై కోట్ల బడ్జెట్తో రూపొందించారు. మహావిష్ణు అవతారమైన నరసింహస్వామి భక్త ప్రహ్లాద కథాంశంతో ఈ మూవీ తెరకెక్కింది. ఎలాంటి భారీ ప్రమోషన్స్ లేకుండానే విడుదలైన ఈ యానిమేటెడ్ మూవీ కేవలం మౌత్ టాక్ ద్వారానే ప్రేక్షకుల నుంచి అద్భుతమైన స్పందన తెచ్చుకుంది. మూడు వందల కోట్లకు పైగా వసూలు చేసి రికార్డు సృష్టించింది. ముఖ్యంగా ఈ సినిమాలో కథా కథనం, అద్భుతమైన గ్రాఫిక్స్, విఎఫ్ఎక్స్ ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకున్నాయి. నిజంగా నరసింహస్వామి వచ్చి కనిపించాడా అన్న స్థాయిలో విజువల్స్ అదిరిపోయాయి. ఆ ఎలివేషన్ సీన్స్, అందుకు తగ్గట్టు వచ్చే మ్యూజిక్ రోమాలు నిక్కబొడుచుకునేలా చేశాయి. యానిమేషన్ చిత్రాలంటే కేవలం చిన్నపిల్లల కోసమే అనుకునే ధోరణికి ఈ మూవీ ఫుల్ స్టాప్ పెట్టేసింది. చిన్నారుల నుంచి పెద్దల వరకు ఈ మూవీని చూసేందుకు థియేటర్లకు క్యూ కట్టారు. ఇప్పుడు ఈ చిత్రం మరో అరుదైన ఘనత సాధించింది. పాకిస్తాన్లోని కరాచీలో గల చారిత్రక శ్రీ స్వామినారాయణ మందిర్లో mahavatar narasimha ప్రదర్శించబడుతుందంటూ సోషల్ మీడియాలో జోరుగా ప్రచారం నడుస్తోంది. రెండు వేల సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ పురాతన ఆలయం కరాచీలో మిగిలి ఉన్న కొన్ని క్రియాశీల హిందూ దేవాలయాల్లో ఒకటిగా నిలుస్తుంది. ప్రస్తుతం భారత్, పాకిస్తాన్ దేశాల మధ్య పచ్చగడ్డి వేసినా కూడా బగ్గుమనే పరిస్థితులు ఉన్నాయి. కానీ ఇలాంటి పరిస్థితుల్లో ఒక ఇండియన్ సినిమాకి పాకిస్తాన్ దేశంలో నీరాజనాలు పలకడం హాట్ టాపిక్గా మారింది. ఈ యానిమేటెడ్ చిత్రం హిందూ ఇతిహాసాలపై ఆధారపడడంతో వేలాది మంది భక్తులు ఆలయం వద్దకు తరలివచ్చి సినిమాని వీక్షిస్తున్నట్లు చెబుతున్నారు. అయితే ఈ కార్యక్రమానికి సంబంధించిన ఎటువంటి సమాచారం కానీ అధికారిక ధృవీకరణ కానీ ఇంకా లభ్యం కాలేదు. ఏ ప్రధాన వార్తా సంస్థ కానీ ఆలయ అధికార వర్గాలు కానీ ఈ ప్రదర్శన జరిగినట్లు నిర్ధారించలేదు. దీంతో అసలు ఈ వ్యవహారం నిజమేనా కాదా అనే అనుమానాలు సైతం వ్యక్తమవుతున్నాయి. కానీ ఇందుకు సంబంధించిన వీడియోలు మాత్రం నెట్టింట్లో వైరల్గా మారాయి.